నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలోని పెద్ద హనుమాన్ మందిరంలో ఏర్పాటు చేసిన దుర్గామాత వద్ద ఈరోజు సిరికొండ మండల ఎస్ఐ రామకృష్ణ కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. మండల ప్రజలు శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో దేవీ నవరాత్రోత్సవాలు జరుపుకోవాలని కోరారు.
జోజ జోజ. మండల ప్రజలకు నమస్కారం. అందరికీ ముందుగా దేవి నవరాత్రి మరియు దసరా శుభాకాంక్షలు. ఈ యొక్క దేవి నవరాత్రుల పండుగను అందరూ శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మా పోలీసు వారి తరఫున సిరికొండ మండల ప్రజలను కోరుకుంటున్నాం. నమస్తే.